Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో హరిహర వీరమల్లు అనే సినిమాను ఎప్పటి నుంచో తెరకెక్కిస్తున్నారు క్రిష్. ఈ భారీ పీరియాడిక్ Movie ఎప్పుడు పూర్తవుతుందో, ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఎవ్వరూ చెప్పలేని పరిస్థితి. సీనియర్ ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు చేస్తున్న సినిమాలు అన్నింటికన్నా ముందుగా హరిహర వీరమల్లు సినిమానే స్టార్ట్ అయింది. అయితే ఈ సినిమాను పక్కన పెట్టి భీమ్లా నాయక్ చేశారు. ఆ తర్వాత అయినా కంప్లీట్ చేస్తారనుకుంటే ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ సినిమాలు చేశారు. ఇప్పుడు పొలిటికల్గా బిజీ అవడంతో అన్ని సినిమాల షూటింగ్లు పక్కన పెట్టారు. ఈ గ్యాప్లో కన్యాశుల్కం వెబ్ సిరీస్ ప్లాన్ చేశారు క్రిష్. అవును, క్రిష్కు నాటకాలు, నవలలు అంటే చాలా ఇష్టం. ఏమాత్రం టైం దొరికినా ఏదో నవల తీసుకుని సినిమాగా తెరకెక్కిస్తారు, లేకపోతే వెబ్ సిరీస్ చేస్తారు. గురజాడ వారి అద్భుత సృష్టి అయిన కన్యాశుల్కం అప్పటి మూఢాచారాలను ఎండగట్టింది. అయితే తాను చెప్పదలుచుకున్న విషయాన్ని అందరికీ చేరువయ్యేలా హాస్యం జోడించి చెప్పడంతో ఆ నాటకం బాగా పాపులర్ అయింది. బుల్లితెరపై కూడా ఆకట్టుకున్న కన్యాశుల్కంను వెబ్ సిరీస్గా చేస్తున్నారు. దీనికి కర్మ, కర్త, క్రియ అంతా క్రిషే. అయితే ఈ వెబ్ సిరీస్కు దర్శకత్వం వహించే బాధ్యతను మాత్రం శేష సింధురావు అనే దర్శకురాలికి అప్పగించారు. ఇందులో మధురవాణిగా అంజలి, గిరీశం పాత్రలో అవసరాల శ్రీనివాస్ నటించారు. క్రిష్ సారథ్యంలో తెరకెక్కుతున్న ఈ వెబ్ సిరీస్ షూటింగ్ స్టేజ్లో ఉంది. త్వరలో పూర్తి వివరాలను ప్రకటించనున్నారు. 6 ఎపిసోడ్లుగా రానున్న ఈ సిరీస్ Zee5లో స్ట్రీమింగ్ చేయనున్నారు. మరి ఈ కన్యాశుల్కం వెబ్ సిరీస్ మెప్పిస్తుందో లేదో చూడాలి.